హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నిద్ర లేచేలోపు అమ్మ అయితే ఈ విధంగా ఇంటి బయట మొత్తం ఇలా ముగ్గులు అయితే వేసేసారండి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే అయితే మాత్రం అమ్మ ఇల్లంతా కూడా ఇలాగే చేసుకుంటారు. మీకు లాస్ట్ వ్లాగ్లో కూడా ఫ్రైడే వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను కదా. మంచిగా ముగ్గులు వేసేసి దానికైతే కలర్స్ అయితే వేసేస్తారు. అలాగే గుమ్మాలకి కూడా రెండు గుమ్మాలు అయితే ఉంటాయండి అమ్మ వాళ్ళకి. ఆ రెండు గుమ్మాలకు కూడా మంచిగా అయితే ముగ్గులు అయితే వేసేసుకుంటారండి, పసుపు కుంకుమ పెట్టేసుకొని. అలాగే మేము నిద్ర లేవకముందే మంచిగా గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకున్నారు. ఇంక ఇవన్నీ ఆరిపోయిన తర్వాత ఇంట్లో అయితే పెట్టేసుకుంటారండి. మొత్తం కిచెన్లోకి తీసుకెళ్ళి సర్దేసుకుంటారు. డైలీ అయితే మేము నిద్ర లేకముందు ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నారండి అమ్మ అయితేని. ఇంక ఇక్కడ వచ్చేసి మేము నిద్ర లేచాం కదా, ఇంకా బెడ్షీట్స్ అన్నీ తీసేసి మంచిగా ఇల్లంతా కూడా చిమ్మేసుకున్నారు. తర్వాత ఏమో నాకైతే టీ పెట్టిస్తున్నారండి అమ్మ ఇక్కడ మంచిగా. ఇంకా టీ అయితే తాగేస్తాను నేను కూడాను. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా బాబుకి అయితే పెద్ద బాబుకి పాలు అయితే కల్పించారండి అమ్మ ఇక్కడ. ఇక్కడైతే బెల్లం పౌడర్ అయితే యాడ్ చేయట్లేదు, ఇంక ఇక్కడ షుగర్ వేసే ఇస్తున్నారు, బెల్లం పౌడర్ అనేది వేయకుండా. ఇంకా బాబు అయితే పాలు తాగేస్తున్నారు. ఇంకా తర్వాత అమ్మ అయితే ఇంటి దగ్గర చిన్న షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొచ్చేసారండి చిన్న బాబు కోసం అనేసి. ఇడ్లీ అలాగే వడ సాంబార్ మూడు మిక్స్ చేసి అయితే బాబుకి మంచిగా టిఫిన్ అయితే పెట్టేశాను. ఈరోజు కొంచెం సాంబార్ అనేది స్పైసీగా ఉన్నట్టుందండి. కొంచెం నిదానంగా అయితే తిన్నాడు, తినలేక తినలేక తిన్నాడు చెప్పాలంటే. కానీ నేను టేస్ట్ చేస్తే మాత్రం అంత కారం అనేది ఏం లేదు. కానీ బాబుకి కొంచెం చిన్నవాడు కదా, అందుకని కారం అనిపించినట్టుంది. నిదానంగా అయితే తిన్నాడండి. లాస్ట్లో అయితే చాలా వరకు వదిలేశాడు, కారం అని కావాలా మూతి బిగబెట్టేశాడు. ఇంకా తర్వాత ఏమో ఒక 1 అవర్ అలా ఆడిపించుకున్నాము. ఇంకా వాటర్ అనేది పెట్టేసింది అమ్మ అయితే స్టవ్ మీద. ఇంకా మంచిగా బాబుకి బాత్ అయితే చేపిచ్చేసానండి. చేపిచ్చేసిన తర్వాత రెడీ కూడా చేసేసి ఇంక ఇప్పుడు ఉయ్యాల్లో అయితే వేస్తున్నాను. నిద్రకు వచ్చేస్తున్నారు. ఇక చల్లగా కూలర్ అనేది ఆన్ చేసి ఉయ్యాల్లో వేసామంటే మంచిగా నిద్రపోతాడండి. స్నానం చేసిన వెంటనే ఒక 1 అవర్ అయితే నిద్రపోతాడు కంపల్సరీగా. ఇంక ఈ టైంలో ఏదైనా వర్క్స్ ఉంటే చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత లేచాడంటే ఇంక ఎప్పుడుకో పడుకుంటున్నాడండి. ఇప్పుడు మాత్రం మంచిగా ఊపి నిద్రపిచ్చేస్తున్నాను. ఇంకా ఫీడింగ్ అయితే ఏమి ఇవ్వను, టిఫిన్ తిన్నాడు కదా. ఇంకా ఒక్కోసారి అయితే తాగుతాడు, ఒక్కోసారి అయితే తాగడు. ఇంకా తర్వాత అయితే అమ్మ ఇక్కడ చూడండి బట్టలన్నీ నానపెట్టేసుకున్నారు మార్నింగ్. ఇంకా అవన్నీ అయితే మంచిగా వాష్ సోప్ అనేది వేసేసి మంచిగా మురికంతా పోవట్ చేశారు. తర్వాత వచ్చి అన్నీ గుంజేసుకొని కంఫర్ట్ వాటర్లో మళ్ళీ ముంచి ఇక్కడైతే బట్టలు ఆరేస్తున్నారు. ఈరోజు అయితే వాతావరణం చాలా చేంజ్ అయిపోయిందండి, ఉన్నట్టుండి చాలా అంటే చాలా కూల్ అయిపోయింది. ఈరోజు ఆఫ్టర్నూన్ 12 దాకా కూడా 12, 12:30 దాకా కూడా మంచి కూల్గా ఉన్నింది పొదల కూర అంతా. ఇంకా తర్వాత మాత్రం ఫుల్ వేడండి. ఇంక నేనేమో ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో. ఏంటంటే ఆలు కుర్మా అనేది చేసి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక ఈ రెండు కూడా ఈరోజు నేనే చేశాను.
ఇంకా అమ్మ నేనైతే ఊరెళ్ళిపోతున్నానండి ఇంకా నెక్స్ట్ డే. ఇంకా అందుకోసం ఇంకా అమ్మే కదా వర్క్స్ అన్నీ చేసుకుంటారు, ఉన్నప్పుడైనా చేద్దాము అనేసి ఇంకా నేనే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఆలు అయితే కట్ చేసి ముందుగా స్టవ్ మీద పెట్టేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. తర్వాత ఏమో ఆలు అయితే ఉడికిపోయిందండి. చూసారా, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా ఊరికే అలా తీయగానే పీలంతా వచ్చేస్తుందండి ఈ విధంగా. ఇంకా పైన పీలంతా తీసేసుకుంటున్నాను. మంచిగానే ఆలు మంచిగా కుక్ అయితేనే పీల్ అనేది తొందరగా వస్తుంది. కొంచెం కుక్ అవ్వకపోయినా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది పీల్ అనేది రాకుండా. తర్వాత అయితే మంచిగా చేత్తోనే స్మాష్ చేసేసుకొని ఇంకా అయితే నేను పోపు పెట్టేసి కర్రీ అయితే రెడీ చేసేసానండి. ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంకొక 1 మినిట్ అలా స్టవ్ మీద ఉండిచ్చి గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి చపాతీ పిండి అయితే కలిపేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే ఆయిల్ అనేది కట్ చేసి ఆయిల్ అయితే వేసుకున్నారు. ఆయిల్ అయిపోయింది అనేసి ఇంకా కవర్ ఉండిపోయింది. ఇంకా కవర్ని వేస్ట్గా ఎందుకు పడేయడం అనేసి ఈ విధంగా కట్ చేసి చపాతీ పిండిని అయితే పెట్టేసి ఇలాగా ఒక 5 మినిట్స్ అయితే వదిలేసాను. ఇలా మీరు ఎవరైనా చేస్తారా కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో ఇలాగ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక 10 to 15 minutes అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినా బాగానే ఉంటుంది, లేదు అప్పటికప్పుడు చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. నేను ఈ పిండిలో వచ్చేసి కొంచెం ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని, నార్మల్ వాటరే, హాట్ వాటర్ ఏం కాదు, మంచిగా అయితే కలిపేసుకుంటాను. ఇంకా వంట సోడా ఇవి ఏమి వేయనండి. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న బాల్స్గా అయితే మొత్తం అన్నీ కూడా ఒత్తేసుకుంటున్నాను. సో ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను చపాతీలకి ఎలా నూరుకుంటానో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక ముద్ద తీసుకొని ఈ విధంగా అయితే ఎక్కువగా కాదు లైట్గా అయితే ఈ విధంగా నూరుకుంటానండి. సో ఇలా చేసుకోండి, మీరు ఇట్లా చేస్తారా లేదా కామెంట్ చేయండి నాకు. ఇప్పుడు ఇలా నూరుకున్న దాని మీద లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఒక హాఫ్ అయితే మడత వేసుకుంటాను నేను చూపిస్తున్న విధంగా. మళ్ళీ దానిపైన కూడా ఒక 3 డ్రాప్స్ కానీ అలాగ ఆయిల్ అనేది అప్లై చేసుకొని మళ్ళీ స్క్వేర్ షేప్లో అయితే మళ్ళీ మడత పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని అయితే నేను నూరేసుకుంటానండి చపాతీలాగా పైన పిండి వేసుకుంటూ. ఇది మనకి చేసుకుంటే రౌండ్గా కూడా వస్తుంది, లేదు అనుకుంటే
లేదు అనుకుంటే మనకు నచ్చిన షేప్లోనే మనం చేసుకోవచ్చండి. ఇలాగా స్క్వేర్ షేప్లో అయినా. ఇక మాకు ఇంట్లో అందరంకే కదా, ఇంకా ఇంట్లోకే కదా అనేసి ఈ విధంగా వచ్చిన షేప్లోనే అయితే మేము నూరేసాము. కొన్ని అయితే నేను నూరేసాను, ఇంకా కొన్ని అయితే అక్క అయితే నూరేశారండి. ఇంక ఇక్కడ ఈ విధంగా నూరుకోవచ్చు. ఇలా మడత పెట్టి మనం ఒక్కరంతా నూరిన తర్వాత ఆయిల్ వేసి మడత పెట్టి మళ్ళీ చేసామంటే మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. మీకు ఎవరికైనా టిప్ తెలుసా లేదా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంతే అండి. దీన్ని అయితే మనం పెనం మీద చక్కగా కాల్ చేసుకోవడమే. ముందుగా పెనంను అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా హీట్ చేసేసుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఏం వేయకుండా ఈ చపాతీని అయితే వేసేసేయాలి.
చపాతీని వేసుకున్న తర్వాత ఆ పక్కకి ఈ పక్కకి తిప్పుకొని ఒక 1 మినిట్ అలా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత చూడండి ఎలా పొంగుతుందో, మంచిగా పొంగుతుందండి పూరీలాగానే బాగా. ఈ విధంగా పొంగితే ఏంటంటే మనకి లోపల పొరలు పొరలుగా వస్తుంది చపాతీ అనేది, చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఇలా కాల్చుకున్న తర్వాత మీ ఇష్టం అండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదు బటర్ కానీ ఉంటే వేసుకొని కాల్చుకోండి. నేనైతే ఆయిల్ వేసే కాల్చాను. ఇక రెండు వైపులు కూడా మీకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోండి. లేదు ఆయిల్ వద్దు అనుకుంటే ఆయిల్ లేకుండా ఇలాగే కాల్చుకొని కూడా డైరెక్ట్గా కూడా తినొచ్చండి. సో ఆయిల్ స్కిప్ చేస్తే హెల్త్కి మంచిదే కదా. మీకు అలా కావాలన్నా కాల్చుకోండి. ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా అందరం కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. అక్క వాళ్ళం, మేము, తమ్ముడు అందరం కలిసి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి మరి. ఇంకా తర్వాత అయితే అమ్మ అయితే ఇక్కడ ఫ్రైడే కదా ఈరోజు, పూజ అయితే చేసేసుకుంటున్నారండి. ఇక ప్రసాదం కింద వచ్చేసి పాలు, బెల్లం ముక్క, అలాగే పానకం, వడపప్పు అయితే పెట్టారు. అలాగే అరటిపళ్ళు కూడా పెట్టారండి. శుక్రవారం మాత్రం కొంచెం స్పెషల్గా పూజ అయితే చేసుకుంటారండి అమ్మ అయితే. ఇల్లంతా కూడా మంచిగా ధూపం వేస్తారు. అలాగే ముగ్గులు కూడా ఇంకా ఇల్లు మొత్తం ముగ్గులు వేసేస్తారు రంగులతోని. అలాగా తర్వాత ఏమో మంచిగా పూజ అయితే చేసుకుంటారండి. డైలీ పూజ చేసుకుంటారు, కానీ ఫ్రైడే మాత్రం కొంచెం స్పెషల్గా చేసుకుంటారు. పూజ లేకుండా మా అమ్మకైతే రోజైతే అస్సలకే గడవదండి. ఇక్కడ మంచిగా పూజ ఫినిష్ చేసుకుని హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇక అమ్మకి పూజ చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి డైలీ. కొన్ని శ్లోకాలు అయితే అమ్మకు వచ్చినటివి అయితే చదువుకుంటారు. ఇంకా పూజ చేసిన వెంటనే గుమ్మానికి కూడా హారతి ఇస్తారండి డైలీ. ఇక అంతే, పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు ఈ విధంగా. ఇక ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి అందరం నడుచుకుంటూ. మరీ పెద్ద దూరం అయితే ఏం కాదులేండి, ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నానమ్మ వాళ్ళ ఇంటికి, చాలా దగ్గర. ఇంకా నేను, బాను, జున్ను, అలాగే బన్ను, అక్క అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. అమ్మ అయితే రావట్లేదండి. అమ్మ అయితే ఇంట్లో కొన్ని వర్క్స్ ఉన్నాయని అవి చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటికి రావడమే ఆలస్యం నానమ్మ వాళ్ళ ఇంటికి. ఈ విధంగా చాప వేసేసుకొని బాను అలాగే జున్ను ఇద్దరు కలిసి ఇంకా బెడ్షీట్స్, పిల్లోస్ అన్నీ వేసేసుకొని మధ్యలో టాయ్స్ వేసుకొని అది కార్ అంట ఆడుతున్నారు. ఇంకా మా చిన్నోడు ఊరుకుంటాడా, వాడు కూడా ఇలా ఆడుతున్నాడు. ఇంక ఇక్కడైతే నానమ్మ లంచ్కి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసింది. ఆల్రెడీ ఫిష్ కర్రీ అయితే చేసేసారు. ఇంకా రైస్ అయితే వేడివేడిగా పెట్టేశారండి స్టవ్ మీద. ఇక్కడ ఫిష్ కర్రీ అయితే ఎర్లీ మార్నింగే చేసేసారు. ఫిష్ కర్రీ ఎప్పుడు కూడా వేడివేడిగా తినడం కంటే చల్లారాక తింటేనే టేస్ట్ బాగుంటుంది. నా కోసం వచ్చేసి ఆకుకూర పప్పు అయితే చేశారు. ఫ్రైడే నేనైతే నాన్ వెజ్ తిన్నానండి, అందుకోసం అనేసి.
ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే ఇంకా ఎప్పుడూ నాన్ వెజే, ఏదో ఒక స్పెషల్స్ వండి పెడుతూనే ఉంటారు అమ్మ కానీ నానమ్మ కానీ ఇలాగా. ఇక తర్వాత వచ్చేసి నేనైతే ఈరోజు లంగావోణి అయితే కట్టుకున్నానండి. ఎన్ని ఇయర్స్ అయిపోయిందో లంగావోణి కట్టుకొని నేనైతేని. మా చిన్నక్క పెళ్ళప్పుడు అయితే కట్టుకున్నాను లంగావోణి, దగ్గర దగ్గర 10 ఇయర్స్ అయితే అవుతుంది. తర్వాత అయితే ఇప్పుడు కట్టుకున్నాను ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత. చాలా బాగుండిందండి, ఇంట్లో అందరికీ నచ్చింది, చాలా బాగుందని చెప్పేసి అన్నారు. ఈ లంగావోణి వచ్చి మా పిన్నిదండి. సో మా చిన్న పిన్నిది, ఇంకా అదే కట్టుకున్నాను నేనైతే. చాలా కంఫర్ట్గా ఉన్నింది, అసలు కట్టుకున్నట్టే అనిపించలేదు, చాలా లైట్ వెయిట్గా ఉన్నింది. ఇంకా అక్క దగ్గర ఉన్న వాటితో మంచిగా అయితే రెడీ అయిపోయాను నేను ఇక్కడ. సో నాకు ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే షార్ట్ వీడియో కూడా పెట్టాను, దానికైతే మంచి రెస్పాండ్ వచ్చింది, చాలా వ్యూస్ వచ్చాయండి, చాలా హ్యాపీ అనిపించింది నాకైతేని. సో ఒకవేళ ఆ షార్ట్ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, దాన్ని కూడా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసి షార్ట్గా అయితే పెట్టాను చిన్న వీడియో అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి అందరం అయితే లంచ్ అయితే తినేసామండి. చిన్న బాబుకి ఉగ్గు కూడా తినిపించేసాను, అక్క అయితే ఉగ్గు ప్రిపేర్ చేసేసారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా వాష్ చేసేస్తున్నాను నానమ్మకి. నానమ్మకి కొంచెం ఏళ్ళు బాగుండవు చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. సో అందుకోసం అనేసి ఇంకా అయితే ఇక్కడ నేను గిన్నెలన్నీ కూడా మంచిగా వాష్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే పిల్లలిద్దరు నిద్రపోయారు, జున్ను అలాగే బన్ను. బాన్వి అయితే నిద్రపోలేదండి, ఇంకా కొంచెం సేపు మాట్లాడుకున్నాం కూర్చొని. తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ అయితే 5 అయితే అయింది టైం ఇక్కడ. ఇంకా అయితే అందరి కోసం అనేసి టీ అయితే పెట్టేస్తున్నాను నేను. ఇక అందరం మాట్లాడుకున్నాం కొంచెం సేపు కూర్చొని. ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోలేదు. ఇక అయితే నేను నెక్స్ట్ డే ఊరికి కూడా వెళ్ళిపోతున్నానండి. ఇంకా ఎప్పుడు వస్తామో తెలీదు. ఇక పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే ఇంకా వాళ్ళ హాలిడేస్ని పట్టే కదా ఇంకా మేము వస్తాము. ఇంకా వాళ్ళకి హాలిడేస్ ఉన్నప్పుడే. అది కాక ఇంకా పెద్ద బాబు అయితే ఇంకా ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళిపోతున్నాడండి. ఇక ఎక్కువగా లీవ్స్ కూడా ఇవ్వరనుకుంటాను నాకు తెలిసి. ఇంకా అందుకోసం ఇంకా ఎప్పటికి వస్తామో ఏమో అయితే కరెక్ట్గా తెలీదు. ఇంకైతే ఇక్కడ అందరికైతే టీ అయితే పెట్టేస్తున్నానండి. మంచిగా పాలు వేసి కొంచెం వాటర్ అనేది వేసి టీ పౌడర్ అలాగే షుగర్. ఫస్ట్ అయితే నానమ్మకి షుగర్ వేయకుండా మంచిగా మరిగిన తర్వాత వేసి ఇచ్చేసాను. తర్వాత షుగర్ వేసి మా అందరికైతే ఇక్కడ టీ అయితే వేసేస్తున్నానండి. సో మాకైతే టీ, మేమందరం కూడా టీ లవర్స్ అండి. మా అందరికీ టీ అంటే ఇష్టం, అలాగే కాఫీ కూడా ఇష్టమే, కానీ టీ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అంతే. ఇన్ని రోజులైతే ఇక్కడ తినడం తాగడం కూర్చోవడం ఇదే పని అయిపోయింది. ఇక తర్వాత వచ్చేసి అందరం టీ తాగేసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ నానమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. అమ్మ అయితే వచ్చారండి టీ పెట్టేటప్పుడే, ఇంకా అమ్మకు కూడా టీ తాగేశారు. ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. జున్ను, బాను, బన్ను, నేను, అమ్మ, అక్క అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే పొయ్యి మంట వేసేసారండి ఇంటికి రాగానే. ఇంకా పోయి అందరం స్నానాలు చేయొచ్చు అనేసి తర్వాత అయితే పూజ కూడా ఫినిష్ చేసుకున్నారు. ఈవినింగ్ పూజ అనేది, ఈవినింగ్ మాత్రం పూజ అనేది కంపల్సరీగా చేసుకుంటారండి అమ్మ మాత్రం. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ. ఇంక ఇక్కడ ఈవినింగ్ పూజ అనేది చేసేసుకున్నారు. ఇక తర్వాత అయితే పిల్లలందరికీ వన్ బై వన్ అయితే స్నానం చేపించేసామండి. ఇంకా నేను కూడా స్నానం చేసేసాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే ఊరికి వెళ్ళాలన్నాను కదా, ఇంకా బ్యాగ్ అయితే సర్దుకుంటున్నాను. పెద్ద లగేజ్ ఏం లేదులేండి, నేను 2 డేసే ఉందాం అనుకొని వచ్చాను కదా, ఇంకా అందుకని ఉన్నవే ఇంకా సర్దేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా చిన్న బాబు అయితే నైట్ టైము 9:30 10కి అయితే కుంటున్నాడండి. 7 నుంచే నిద్ర కోసం ఏడుస్తున్నాడు, కానీ తర్వాత ఎప్పటికో నిద్రపోతున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి అక్క బావ కోసం కాఫీ అయితే కలుపుతున్నారండి అమ్మ అయితే. ఇంకా అక్క వాళ్ళు అయితే నైట్ టిఫినే తింటున్నారు, టిఫిన్ తిన్నారు ఇంక ఈరోజు కూడా. ఇంకా అందుకోసం కాఫీ అయితే కలుపుతున్నారండి ఇంకా అమ్మ అయితే. ఇంకా అక్కకి బావకి కాఫీ అయితే ఇచ్చేసారు. నేను కూడా కొంచెం కాఫీ అయితే తాగాను. తర్వాత పెద్ద బాబుకి అయితే పెరుగన్నం అయితే తినిపించాను, చిన్న బాబుని నిద్రపిచ్చేసాను. ఇక ఇంతే అండి బ్లాగ్ అయితే, ఇంకేం షూట్ చేయలేదు, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అబ్బా, బాయ్ బాయ్.